నమస్తే, welcome Janahita TV. ప్రస్తుతం మనం బీజేపీ నేత ఫణీంద్ర గారు మనతో పాటు ఉన్నారు. హిందూ హిజానికి సంబంధించి గతం నుంచి చూసుకుంటే ఇప్పటివరకు కూడా హిందూయిజంలో పుట్టినటువంటి కొంతమంది వ్యక్తులు మన హిందూయిజాన్ని గురించి ఎందుకు ఇట్లా చులకనగా మాట్లాడుతున్నారు అనే అంశంపై మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. భగవద్గీత మీద బిత్తిరి సత్తి చేసినటువంటి వ్యాఖ్యలు మొన్న చూశారు కదా, చాలా వైరల్గా మారాయి. మరి ఎందుకు ఈ విధంగా మన హిందూయిజంలో పుట్టి మన హిందూయిజాన్ని ఇట్లా చిన్న చూపు చేసుకోవడం దేనికి? అంతకుముందు రాముని మీద, అంతకుముందు కొన్ని పురాణ హిందూ ఇతిహాసాల మీద కూడా ఈ విధంగా కొందరు వ్యాఖ్యలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ టాపిక్ మీద మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనతో పాటు ఫణీంద్ర గారు ఉన్నారు. నమస్తే అండి ఫణీంద్ర గారు.
నమస్తే అండి, జై శ్రీరామ్.
మనది హిందూ భారతదేశం. అటువంటి మన ఈ సమాజంలో మన సనాతన ధర్మము ఎంతో పవిత్రమైన భగవద్గీత, రామాయణం ఇలాంటి వాటి మీద మన హిందూయిజంలో పుట్టిన వారే కొంతమంది అపయాసంగా, చిన్న చూపుగా, వ్యంగ్యంగా మాట్లాడము, వీడియోస్ చేయడము, వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, ఏంటి అసలు దీన్ని ఎట్లా తీసుకోమంటారు? మీరు దీనిపై మీరేమంటారు?
ముందుగా పాత్రికేయులకు నమస్కారం తెలియజేస్తూ, అలానే ఒకటేంటంటే ఈ రోజున మన హిందూ సమాజంలో ఉన్న వ్యక్తులే, మన హిందూ బంధువులే కూడా కొంతమంది వాళ్ళ యొక్క ఆలోచన విధానం చాలా మార్చుకోవాలి. ఒకటి బ్రదర్ ఏంటంటే, హిందువులు అనేది నాలుగు రకాలుగా విభజించబడ్డారు ఇప్పుడు చెప్పాలంటే. ఒకటి ఏంటంటే నామమాత్రపు హిందూ, రెండోవాడు హిందూ వ్యతిరేకి, మూడోవాడు ధార్మిక హిందూ, నాలుగోవాడు సామాజిక హిందూ. నాలుగు రకాలు ఉంటారు. నామమాత్రపు హిందూ వచ్చే వరకు బొట్టు పెట్టుకొని నేను హిందూ అనుకుంటాడు, గుడికి వెళ్తాడు, అయిపోతుంది. హిందూ వ్యతిరేక వచ్చే వరకు వీళ్ళంటాడు, బిత్తర సతీ అంటాడే. వాస్తవం చెప్పాలి, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను వాడదలుచుకోలేదు. బట్ ఏంటంటే మాకు చాలా ఇదిగా ఉంది అతను. బట్ ఏంటంటే వాడు హిందూ వ్యతిరేకి అని నేను అనుకుంటున్నా. ఆ హిందూ వ్యతిరేకి ఏంటంటే ఇది ఎందుకు చేయాలా, ఆ దీపావళి ఎందుకు చేయాలా, పటాకులు ఎందుకు కాల్చాలా, బోనాలు ఎందుకు పెట్టాలా, ఇవన్నీ హిందూనే, వాడు హిందూ వ్యతిరేకి. ఇక ధార్మిక హిందూ వచ్చే వరకు దీక్షలు తీసుకుంటాం, ఉపవాసాలు ఉంటాం, మా కుటుంబం బాగుంటే చాలు, మేం బాగుంటే చాలు, నేను మొక్కున్న మొక్కులు తీర్తే చాలు అనుకుంటాడు ధార్మిక హిందూ. అదో రకం. ఇక నేను మెయిన్గా వచ్చి చెప్పుకొచ్చేది ఏంటంటే సామాజిక హిందూ. ఇది చాలా మెయిన్. ఏంటంటే సామాజిక స్పృహ గల హిందూ ఈ రోజున ఉన్నాడు కాబట్టే ఈ రకంగా దేశం ముందుకు పోతుంది, దేశం అగ్రగామిలో పోతుందన్నమాట. ఒక ఉదాహరణకు చెప్తాను, ఒక ఆర్ఎస్ఎస్ కానీ, ఒక విహెచ్పి కానీ, ఒక బజరంగ్ దళ్ కానీ వీళ్ళందరూ సామాజిక హిందూ కిందే వస్తారు. నేనేమంటున్నానంటే ఆర్గనైజేషన్లో పనిచేయమనట్లేదు, వాళ్ళలాగా ఆలోచించడం మొదలుపెట్టమంటున్నాను మన హిందూ బంధువుల్ని. వాళ్ళలాగా సమాజం గురించి, సమాజం పట్ల గౌరవం పెంచుకోమంటున్నాను మన హిందూ బంధువుల్ని. ఒట్టిగానే మాట్లాడి ఒక మూర్ఖపు వీడియోలు చేసి మనకి మనమే చులకనగా చేసుకుంటే రేపు నువ్వు అతపాతాలకు పోతావని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను మిత్రమా. ఇంకొకసారి గనక ఇటువంటి వ్యంగ్య భాషలు గనక మాట్లాడితే ఒక బిత్తిరి సత్యనే కాదు, చాలామంది వస్తున్నారు. కానీ ఒకటి భగవానుడికి అభయహస్తము ఒకటే కాదు, దాని వెనకాల 9 చేతులు ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక ఆయుధం ఉంటుంది. ఆ ఆయుధం ఎలా యూజ్ చేయాలో కూడా తెలుసు. ఇది హెచ్చరిక మాత్రమే నేను చెప్తున్నా. 10 చేతులు ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నా, ఇది హెచ్చరిక మాత్రమే. రాను రాను చాలా మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు. ఎవరైనా నోరు అదుపులో పెట్టుకొని మన భగవద్గీత అనే ఒక మహాగ్రంథం అది, దాన్ని చులకన చేయడం మాత్రం తప్పని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను నేను.
ఇంకోటి అంటే ఎక్కువగా మన హిందూ సమాజంలో, మన హిందూ వర్గంలో పుట్టిన కొంతమంది మాత్రమే ఈ విధంగా చేయడం అనేది చాలా దౌర్భాగ్యం అనుకోమంటారా? అసలు ఎట్లా మిగిలిన మతాలు చూసుకోవచ్చు, సిక్కు మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, వాళ్ళు వాళ్ళ మతాలను గౌరవించుకుంటారు, పద్ధతిగా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ ఎన్నడూ వాళ్ళ దాంట్లో ఈ విధమైన వ్యాఖ్యలు చేసుకునే విధానం కనపడలేదు మనకి. మన హిందూయిజంలోని దౌర్భాగ్యం ఏమంటారు? ఎందుకు ఇట్లా?
ఒకటి మిత్రమా, ఏంటంటే మనం ఎక్కడి నుంచి నేర్చుకుంటాం? మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాం, ఒక ఎడ్యుకేషన్ పరంగా సిస్టమ్గా నేర్చుకుంటాం. అయితే నేను ఈ మీడియా ద్వారా చెప్తున్నాను ఏంటంటే ఎడ్యుకేషనల్ సిస్టంలోనే చేంజెస్ రావాలా. ఎందుకంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ చూడండి, అబ్రాడ్లో చూడండి, ఎక్కడైనా చూడండి, అతను వాళ్ళ ఆ సిటిజన్షిప్ ఉన్న వ్యక్తి అక్కడ ఏదైతే ఉంటుందో, ఏ మతం అయితే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా బైబిల్ అయితే బైబిల్, ఖురాన్ అయితే ఖురాన్, ఫస్ట్ ఎడ్యుకేషన్లోనే నర్సరీలోనే ఫస్ట్ క్లాస్లోనే వాళ్ళు నేర్చుకొని బయటకు వస్తారు. ఇక్కడ ఏదైనా ఉందా? ఇక్కడ 4 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు డొనేషన్ తీసుకోవడం తప్ప ఒక భగవద్గీత గ్రంథాన్ని, మహాగ్రంథాన్ని పెట్టే ఆలోచన ఉందా? పెద్ద బాల శిక్ష, చిన్న బాల శిక్ష కానీ ఇప్పుడు ఉందా? అవేం అక్కర్లే, లక్షల లక్షలు డొనేషన్ తీసుకోవాలా? ఈ సిస్టంలోనే, ఎడ్యుకేషన్ సిస్టంలోనే మార్పు వచ్చి మన భగవద్గీతని అక్కడ పెడితే చిన్నపిల్లల కాడ నుంచి నేర్చుకొని బయటకు వచ్చే వరకు వాళ్ళు కూడా వాళ్ళ మేధస్సుకి పదును పెట్టి వాళ్ళు ఖచ్చితంగా భగవద్గీతని తెలుసుకున్నట్లయితే ఈ మార్పు వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా.
అంటే మార్పు ఎక్కడ రావాలంటారు? ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవే చొరవ తీసుకొని ఈ విధమైన విద్యా వ్యవస్థను పెట్టి మన భగవద్గీత గురించి కావచ్చు, రామాయణం గురించి కావచ్చు, పురాతన ఇతిహాసాల గురించి కావచ్చు, ఒక లెసన్గా ఒక సబ్జెక్ట్గా తీసుకుని పెడితే బాగుంటుందన్న మీ అభిప్రాయమా?
అవును మిత్రమా, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సబ్జెక్ట్స్ తీసుకున్నట్లయితే మనము ఈ మ్యాథ్స్, సోషల్ సైన్స్తో పాటు ఎన్విరాన్మెంటల్ సబ్జెక్ట్స్ ఒకటి యాడ్ చేస్తారు, ఇంకా వేరే వేరే సబ్జెక్ట్స్ యాడ్ చేస్తారు. అట్లనే ఫస్ట్ ప్రియారిటీ గోస్ టు మనం ఏంటంటే మనం ఎక్కడి నుంచి, మన ఇతిహాసాలు ఏంటి, సనాతన ధర్మం ఏంటి, మనది ఏం దేశము, మన హిందూ దేశము, మనం ఎలా ఉండాలి, మన కల్చర్ ఏంటిది అనేది ఖచ్చితంగా స్టూడెంట్ నుంచే అది బయటికి రావాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
ఓకే. సనాతన ధర్మం అంటే నాకు ఒకటి తెలిసింది. సనాతన ధర్మం అంటే ఇది ఒక మతానికి సంబంధించింది కాదు. సనాతన ధర్మం అనేది మనిషి భూమి మీద ఎలా బ్రతకాలనేది అప్పుడెప్పుడో పూర్వం అప్పుడున్న ఋషులు కావచ్చు, గురువులు కావచ్చు, మన యొక్క సనాతన ధర్మాన్ని బయటకి తీసుకొచ్చి ప్రపంచంలో మనుషులు ఈ విధంగా బ్రతకాలి, ఈ విధంగా ఉండాలనేది ఒక సిస్టమ్, ఒక పద్ధతిని తీసుకొచ్చారు. కానీ దీన్ని ఒక మతంగా మార్చి బురద జల్లే ప్రయత్నం చేయడము, ఇది ఒక మతానికి సంబంధించింది, ఆ మతాన్ని మనము ఏదో విధంగా దాన్ని ఆ మతానికి సంబంధించిన వాళ్ళని అటాక్ చేయాలి, లేదా దాన్ని చిన్న చూపు చేయాలి, మన మతాన్ని మనం గౌరవించుకోవాలి అని ఈ విధమైన ధోరణి అనేది ఎక్కువ మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎగ్జాంపుల్గా మన మతంలో హిందూ ధర్మంలో పుట్టిన వారు కూడా హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నారు.
అవును,
దీని పట్ల
అంటే ఒకటి సనాతన ధర్మం అంటే మీరు అన్నట్టు అది ఆ ధర్మబద్ధంగా ఎలా నడుచుకోవాలి, మనము ఈ సమాజం పట్ల మనం ఎలా ఉండాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, పిల్లల పట్ల ఎలా ఉండాలి, సమాజం పట్ల ఎలా ఉండాలి అనేది సనాతన ధర్మం మన పెద్దలు పూర్వీకులు చెప్పినారు. అయితే ఇక్కడ వచ్చే వరకు ధర్మం, సనాతన ధర్మం అనేది ఏదో హిందూది సాంప్రదాయం అని చెప్పి బురదలుతురు మీరు అన్నట్టు. కానీ నేను ఇక్కడ ఒకటి వ్యతిరేకిస్తున్నా ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఎండోమెంట్ ఉంది. ఎండోమెంట్ నుంచే మనకి యాక్చువల్ దేవాలయాల నుంచే ఎండోమెంట్కి ఫండ్స్ వెళ్తాయి, ఎండోమెంట్కి అమౌంట్ క్యాష్ రూపాయన వెళ్తుంది. అయితే అక్కడ కానీ అక్కడ ధర్మబద్ధంగా నడుస్తున్నారా, లేకపోతే ఇది ఓన్లీ హిందువులకే చెందుతుంది, దేవాలయాలు హిందువులకే చెందుతుంది ఇస్తున్నారా? మసీద్కి ఇస్తారు, మక్కాకు పోయినప్పుడు వాళ్ళకి అరేంజ్ చేస్తారు, ధర్మాన్ని ఆచరిస్తారు.
ధర్మాన్ని ఆచరిస్తారు.
ఈ మన క్రైస్తవులు పోయినప్పుడు వాళ్ళకి అరేంజ్ చేస్తారు, క్రిస్మస్ పండుగలు చేస్తారు, ఆయే చెక్కులు ఇస్తారు ఎండోమెంట్ నుంచి. మరి ఓన్లీ హిందూకే ఇస్తున్నారా? అంటే బోనాలకి, దసరా పండుగలకి, గణపతులకే ఇస్తున్నారా, లేదా అన్ని కమ్యూనిటీకి ఇస్తున్నారా? ఫస్ట్ మీరు ఎండోమెంట్ నుంచి వచ్చే చెక్స్ మీరు ఈక్వల్గా వెళ్తున్నాయా, లేదా ఒక మతానికే వాళ్ళు చూపిస్తున్నారని చెప్పి మీరు ఆలోచన చేయాలి.
ఓకే, చూసారు కదండి, మన హిందూ ధర్మం గురించి మనం ఇవాళ మాట్లాడుకున్న విషయాలు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సనాతన ధర్మం అనేది ఒక మతానికి సంబంధించింది కాదండి. భగవద్గీత కూడా ఒక మతానికి సంబంధించింది కాదు. ఆ గతంలో కృష్ణ పరమాత్మ కావచ్చు, గురువులు, ఋషులు కావచ్చు, ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఏర్పాటు చేసి కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా నడుచుకోవాలి, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలతోటి రిలేషన్ అంటే అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, వీళ్ళతోటి ఎలా ఉండాలి, తల్లిదండ్రులతోటి ఎలా ఉండాలి, పక్కన వాళ్ళతో ఎలా ఉండాలి, తెలిసిన వారితో ఎలా ఉండాలి, సొసైటీతో ఎలా ఉండాలి అనేది సనాతన ధర్మం అనేది ఒక సాంప్రదాయబద్ధంగా కొన్ని ఆచారాలు పద్ధతులను చూపిస్తూ ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక సనాతన ధర్మం. అందులో నుంచి పుట్టిందే ఇది హిందూ ధర్మం. హిందూ ధర్మం అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. ఇందాక మనకి బీజేపీ నేత ఫణేంద్ర గారు కూడా చెబుతూ ఉన్నారు కదా, విన్నారు కదా, సనాతన ధర్మం గురించి ఆయన కూడా చెప్పారు. అంటే ముఖ్యంగా దీన్ని మనం ఒక సబ్జెక్టుగా ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. మన భారతదేశంలో వివిధ భాషలతో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఇది ఒక భగవద్గీత కావచ్చు, సనాతన ధర్మానికి సంబంధించి మన ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం ఇలాంటివన్నీ కూడా ఒక సబ్జెక్టుగా ఏర్పాటు చేసి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ వస్తే ఖచ్చితంగా మన సమాజంలో కూడా మార్పు వస్తుంది. అట్లాగే మన హిందూ ధర్మం ఏంటో కూడా అందరికీ అర్థమవుతుంది. ఎలా ఉండాలి, ఎలా ఉండొద్దు అనేది కూడా పిల్లలకి అర్థమవుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, సొసైటీ మన సమాజంలో జరుగుతున్నటువంటి దారుణాలు కావచ్చు, ఒక క్రూరమైన నేరాలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చిన్న పిల్లల కాడికి పెద్దల వరకు కూడా ఎన్నో రకమైన నేరాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా అరికట్టే విధంగా వెళ్ళాలి అంటే ఈ విధమైన మంచి సంస్కృతిని, సంప్రదాయాన్ని ఇచ్చినటువంటి ఈ యొక్క సనాతన ధర్మాన్ని, భగవద్గీతను కనుక మనం బోధిస్తూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా పిల్లల్లో కూడా మార్పు వస్తుంది. ఒక మంచి వాతావరణం సమాజంలో ఏర్పడుతుంది. ఓకేనా, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.